నమస్తే అండి. సంపన్నులు సంపన్నులుగా ఎదిగిపోతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతున్నారు, పేదవాళ్ళు దోచుకోబడుతున్నారు. ముఖ్యంగా పేదవాళ్ళు ఏదైనా మెడికల్ పరంగా హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటే వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి, ఎక్కడ అవకాశం లేనటువంటిది. పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించాలన్నా అది గగనం. ఎందుకంటే ప్రైవేటు పరం కోట్లలో ఖర్చు, ఇతర దేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి స్తోమత లేనటువంటిది, కోట్లలో ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. ఇది వైద్య విద్యను అభ్యసించే అవకాశమే లేదు. మరి గతంలో అయితే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, అక్కడ గవర్నమెంట్ సీట్లు వచ్చేవి, రిజర్వేషన్లు ఉండేవి, ఫ్రీగా చదువుకునేటటువంటి వాళ్ళు చదువుకొని డాక్టర్లుగా అయ్యి మనము ఫ్రీగా చదివాము కాబట్టి మనం ఫ్రీగా జాగ్రత్తగా వైద్యం చేసుకుందాము అన్నటువంటి మంచి సదుద్దేశంతో వారు వైద్యం చేసేవాళ్ళు. అప్పుడు పేదలకు కూడా వైద్యం సరిగా అందుతుండేది గతంలో. కానీ ఇప్పుడు చూస్తే అది ప్రైవేటు పరం కాబోతున్నాయి. ఇట్లాంటి వాటి అన్నింటిని ఉద్దేశంలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఏమొచ్చి అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉండేటప్పుడు ప్రతి జిల్లాకి ఒక medical college, government medical college కేటాయిస్తాము అనేటటువంటి మంచి నిర్ణయాన్ని చేశారు. అయితే ఆ నిర్ణయానికి అనుగుణంగా యుద్ధ ప్రాతిపదికన 13 ఉమ్మడి జిల్లాలను 26 జిల్లాలుగా చేశారు జగన్మోహన్ రెడ్డి. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కదా, ఆ విధంగా చేశారు. చేస్తే 17 మెడికల్ కాలేజీలు వచ్చినటువంటి ఆ 5 ఏళ్లలో వచ్చాయి. 5 చోట్ల క్లాసులు ప్రారంభించబడ్డాయి, 10 కాలేజీలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మిగతాది ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కొనసాగిస్తే అది పూర్తి అయి ఉండేవి. ఎందరో పేద విద్యార్థులు అక్కడ చదువుకొని బయటికి వచ్చి డాక్టర్లుగా వచ్చి మంచి సర్వీసు ఇచ్చేటటువంటి వాళ్ళు, వైద్యం పేదవాళ్ళకి బాగా చక్కగా అందేది. అక్కడ కేంద్ర ప్రభుత్వం 1000 కోట్లు పెట్టుబడి పెడితే 200-300 కోట్లు రాష్ట్ర గవర్నమెంట్ పెడితే సరిపోతుంది. అది కూడా పెట్టలేము అనే చెప్పేసేసి చేతులెత్తేసి పీపీపీ ద్వారా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేసినటువంటి దుస్థితి ఇప్పుడు. మరి దీనిపైన ఎందరో నిపుణులు, రాజకీయవేత్తలు కూడా, విశ్లేషకులు కూడా ఇది సరైనటువంటిది కాదు అనేటటువంటి వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు కూడా అదే వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఒక ట్వీట్ చేశారు. అది చూద్దాం. ప్రజల ఆస్తులను సీఎం చంద్రబాబు నాయుడు గారు తన వాళ్లకు పప్పు బెల్లాల్లాగా పంచుతున్నారని అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను స్కాముల కోసం ప్రైవేటు పరం చేస్తున్నారు. ఈ 5 ఏళ్లలో, మా 5 ఏళ్లలో అయితే 17 కాలేజీల్లో 5 చోట్ల క్లాసులు ప్రారంభించబడ్డాయి. మిగతా పనులు మీరు వాటిని పూర్తిగా బాధ్యతగా చేసి ఉండుంటే మరో 12 కాలేజీల్లో క్లాసులు ప్రారంభమయ్యే ఉండేవి. పేద విద్యార్థులు చదువుకునేవాళ్ళు, పేదలకు విద్య అందుండేది. అట్లాగే అక్కడ పరోక్షంగా, ప్రత్యక్షంగా అనేక వేల మంది ఉపాధి పొంది ఉండేటటువంటి వారు. మేము అధికారంలోనికి రాగానే ఈ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనికి తిరిగి తెచ్చుకుంటాము అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్కి చాలామంది అభినందనలు తెలియజేస్తున్నారు, మంచి నిర్ణయం అని అంటున్నారు. ప్రజలు కూడా అదేవిధంగా కొందరు భావిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీరేమంటారు? కామెంట్ తెలియచేయండి. నమస్తే.